రాష్ట్రంలో పదో తరగతి ఫలితాల్లో తొంభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫలితాలు విడుదల చేయగా సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లను ఎస్ఎస్సీ బోర్డు ప్రకటించింది. గతేడాది కంటే ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతం ఉత్తీర్ణత పెరిగింది. ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. బాలురు తొంభై ఒకటి పాయింట్ మూడు రెండు శాతం ఉత్తీర్ణత పొందగా బాలికలు తొంభై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం సాధించారు. నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పాఠశాలల్లో వంద శాతం ఉత్తీర్ణత నమోదైంది. ప్రైవేటు స్కూళ్లలో తొంభై నాలుగు పాయింట్ రెండు ఒకటి శాతం ఉత్తీర్ణత రాగా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది శాతంతో గురుకులాలు మెరుగైన ప్రదర్శన చూపాయి. ఒక్క విద్యార్థి శాతం పాస్ కాని పాఠశాలలు రెండు ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లా తొంభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది శాతంతో అగ్రస్థానంలో నిలవగా వికారాబాద్ జిల్లాలో డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఏడు శాతం అతి తక్కువ ఉత్తీర్ణత నమోదైంది. జూన్ మూడు నుంచి పదమూడు వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఫీజు చెల్లింపునకు మే పదహారు వరకు గడువు ఇచ్చారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు మే పదిహేను వరకు అవకాశం ఇచ్చారు. సబ్జెక్టుకు ఐదు వందలు చెల్లించి రీకౌంటింగ్, వెయ్యి రూపాయలు చెల్లించి రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకోవాలని ఎస్ఎస్సీ బోర్డు అధికారులు సూచించారు.
చాలా స్పష్టంగా చెప్పారు. కాయకం కైలాసం, వర్క్ is worship. ఎంత కష్టపడితే పనినే దైవత్వంగా చూస్తూ పనిచేయాలని చెప్పినటువంటి గొప్పవాడు. అట్లాగే ఇంకొక రెండు మూడు అంశాలు కూడా చెప్పాడు. శ్రమే సౌందర్యం అని కూడా అన్నాడు. అవి చెప్తూ ఇవన్నీ చేస్తూ అందరూ సమానంగా బతకాలన్నాడు. అందరికీ సమాన అవకాశాలు రావాలన్నాడు. దేవుడు దైవత్వం అందరికీ చెందినటువంటి వాడు అన్నాడు. ఎవరిని ఎవరు కించపరచకూడదన్నాడు. ఎవరిని ఎవరి కోసమో అనగదొక్కకూడదన్నాడు. ఈ అంశాలన్నీ చెప్తూ ఆ సమాజ పరివర్తన చేస్తా ఉంటే ఆయన చెప్పినటువంటి పని విధానం ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆకర్షితులై పెద్ద ఎత్తున అతని ఫాలోయర్స్గా మారుతున్నప్పుడు ఆ రాజ్యానికి రాజుగా ఉన్నటువంటి బిజ్జాల రాజు పిలిచి, ఇటువంటి గొప్పవాడు నా రాజ్యంలో మంత్రిగా ఉంటే బాగుంటుందని ఆలోచన చేసి పిలిచి మంత్రిగా పెట్టాడు. మంత్రిగా ఆనాటి రాచరిక వ్యవస్థలోనే భావస్వేచ్ఛ ఉండాలి, అందరిది వినాలని చెప్పి మండపాలు పెట్టి, అనుభవ మండపాలు పెట్టి ఆ మండపంలో అందరి అభిప్రాయాలు తీసుకొని దానికి అనుగుణంగా పాలన సాగించాలన్నాడు.
నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి స్ఫూర్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ ఆ స్ఫూర్తితో ముందుకు పోతుందని చెప్పడం కోసమే చెప్తా ఉన్నాను. అనుభవం మండపం ఆనాడు ఆ మహానుభావుడు ఏం చెప్పాడో, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజాపాలన గ్రామ సభలను పెట్టాం. ఆ ప్రజాపాలన గ్రామ సభల్లో ప్రజలు చెప్పిన అంశాల్ని పరిగణలో తీసుకొని పాలన అందిస్తామని చెప్పాం తప్ప పాలకులుగా మేము మీ మీద రుద్దమని చెప్పాం. అది బసవేశ్వర స్ఫూర్తి ఈ ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, సమాజం అందరినీ సమానంగా చూడాలి, అందరికీ ఆర్థికంగా అందరికీ పంచాలని చెప్పినటువంటి అంశాల్ని పరిగణలో తీసుకొని ఆ సమానత్వం కోసమే ఈనాటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం Young India Integrated Residential Schools అని ఒకటేసారి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మొదటి సంవత్సరం నాడే శాంక్షన్ ఇచ్చి ఆ Young India Integrated Residential Schools లో సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీసు, ఓసీలు అందరికీ సంబంధించిన పిల్లలందరూ ఒకటే ప్రాంగణంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఉండేటువంటి ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ని ఈ రాష్ట్రంలో కట్టాలి. అటువంటి కట్టినటువంటి పాఠశాలలో మన పిల్లలు అందరూ సమానంగా చదువుకోవాలి, ప్రపంచానికి పోటీతత్వం నేర్పాలి అని ఒక గొప్ప ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఆ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఆ బసవేశ్వరుడు స్ఫూర్తి కూడా ఉందని చెప్పడం కోసం నేను చెప్తా ఉన్నా. అంతేకాదు, బసవేశ్వరుడు మరొక గొప్ప కార్యక్రమాన్ని చెప్పాడు. అనుభవం మండపంలో పురుషులొక్కలే కాదు, మహిళలు కూడా సమానంగా ఉండాలి, వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణలో తీసుకోవాలన్నాడు. ఆ ఆలోచన స్ఫూర్తి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కోటీశ్వరులు చేయాలని చెప్పి కనీసం ఒక కోటి మంది మహిళల్ని రాష్ట్రంలో కోటీశ్వరులు చేస్తామని చెప్పి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడతాం. ఇది కూడా బసవేశ్వర స్ఫూర్తి ఇందులో కూడా ఉంది.
అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ పెద్ద ఎత్తున పని కల్పించడమే కాదు, శ్రమే సౌందర్యం. పనిలో కూడా ఎవరు ఎంత ఎక్కువ కష్టపడి అంత సంపాదన వస్తుంది. ఆ సంపాదనతో ఆ సమాజం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా రాజీవ్ యువ వికాసం అని దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెట్టి పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో ఒకటే సంవత్సరంలో తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని ఉపాధి హామీ పథకం ఉపాధి ద్వారా నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం. ఇందులో కూడా బసవేశ్వరుడు స్ఫూర్తి దాగి ఈ ప్రభుత్వం శ్రమించే రైతు సోదరులు ఆహారానికి అంబాసిడర్స్ గా ఉన్నటువంటి ఫుడ్ సెక్యూరిటీకి అంబాసిడర్స్ గా ఉన్న రైతాంగ సోదరుల్ని రక్షించాలని, వాళ్ళకి ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలని రుణమాఫీ చేయటమే కాకుండా ప్రతి ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద శ్రమ అందించేటువంటి రైతుకు ప్రోత్సహించే కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. ఈ శ్రమ ఇందులోని సౌందర్యం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తా ఉన్నాం. దీంట్లో కూడా బసవేశ్వరుడు స్ఫూర్తి ఉంది. నేను చేసే ప్రతి పని ఒక సామాజిక పరివర్తన కోసం. ఆనాడు బసవేశ్వరుడు చెప్పినటువంటి విధానం కానీ, లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తి కానీ, లేకపోతే అనేక మంది స్ఫూర్తిదాతలు సామాజిక పరివర్తకులు చెప్పినటువంటి కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సంపాదించే సంపదని ప్రజలకి పంచే కార్యక్రమంలో ఉన్నాం తప్ప పాలకులు పంచుకునే కార్యక్రమంలో లేవు. అందుకే బసవేశ్వరుడు.